ఈరోజు అయితే సేమియా చేస్తున్నా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పాలైతే గంజిలో పోసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకున్న, వేరే బౌల్ అయితే తీసుకున్నా, దాంట్లో నెయ్యి అయితే పోస్తున్నా. తర్వాత సేమియా పోసుకున్నా, మంచిగా దాన్ని కలపాలి. మంచిగా ఎర్రగా అయ్యేలాగా కలిపి తర్వాత ఇలాచి దంచి పాలల్లో అయితే వేసుకోవాలి. తర్వాత కొబ్బరి తురుము తీసుకొని పాలల్లో వేసుకున్నా. మీరు అవసరమైతే కొబ్బరి కుడక అట్లా వేసుకోవచ్చు. తర్వాత మనకు ఎంత షుగర్ అయితే కావాలో అంత షుగర్ అయితే వేసుకోవాలి. మనకు ఎక్కువ తీయగా ఉండాలంటే ఎక్కువ షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా టూ టూ స్పూన్స్ అయితే వేసుకున్నా. తర్వాత మంచిగా కలపాలి. పాలకు పాలు వేడి చేస్తున్నా, తర్వాత సేమియాకు సేమియా వేడి చేస్తున్నా. మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా మనము సేమియాలో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దాని మీద మూత పెట్టుకుంటే మనకు మంచిగా ఉడుకుతుంది అన్నట్టు మూత పెట్టుకోవాలి. వాటర్ కొద్దిగా పోసుకున్న తర్వాత దాని మీద మూత అయితే పెట్టిన చూడొచ్చు. తర్వాత మూత తీస్తాలే, అది ఆవిరికి అయితే ఉడికింది మంచిగా. ఆవిరికి ఉడికిన తర్వాత స్టవ్ అయితే బంద్ చేసుకోవాలి. అవి రెండు మిక్స్ చేసిన పాలు తర్వాత దాంట్లో పోసుకోవాలా, ఓకేనా.
తీతనా?
తర్వాత ఏం చేసినా మంచిగా చూడండి కలుపుకొని తర్వాత స్టవ్ ఆఫ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే రెండు కలిపి మిక్స్ అయ్యి అంటే గట్టిగా అవుతుంది. అలా కావద్దంటే ఇలా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని దాని మీద ఓ కొద్దిసేపు మూత అయితే పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత చల్లారే వరకు వేడి చేసి, చల్లారిన తర్వాత ఇక చూడండి తీసిన వేడి వేడి సేమియాని కొద్ది కొద్దిగా చల్లారిన తర్వాత వేసుకొని అయితే నేను మా బాబు ఇద్దరం కలిసి అయితే తిన్నాము. ఈ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే కొట్టండి ఈ రెసిపీ.